నరసరావుపేటలోని ఎన్‌ఈసీ ఇంజినీరింగ్ కళాశాలలో వరల్డ్ స్పేస్ వీక్ కార్యక్రమం నిర్వహించారు. షార్ డిప్యూటీ డైరెక్టర్ గ్రహదురై ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థులకు అంతరిక్ష ప్రయోగాలపై అవగాహన కల్పించారు. రాకెట్లు ఎలా పైకి ఎగురుతాయో నమూనా చిత్రాలతో చూపించారు. విద్యార్థులు వీటిని ఆసక్తిగా గమనించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట ఎమ్మెల్యే ఆనందబాబు పాల్గొన్నారు.
So this World Space Week celebration is to excite the young mind and to tell them how the space exploration will be useful, all the space activities, how it will be helpful for the mankind, and get public support for all kind of space activities. So this program, this outreach program is getting conducted in different locations of Andhra Pradesh, Tamil Nadu and Odisha.
Space rockets ఏ విధంగా తయారు చేస్తారు, లాంచింగ్ ఏ విధంగా చేస్తారు, సెటిలైట్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి మరి ఇస్రో సైంటిస్టులు గురుదార్ గారు, రవికుమార్ గారు, అదే శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. నిజంగా మనం భారతదేశం ప్రపంచ పటంలో నిలబడటానికి కారణం ఇస్రో సైంటిస్టులు, అదేవిధంగా నరేంద్ర మోడీజీ, వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని మరి గగనయాన్లో కానీ చంద్రయాన్లో ముందుండాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇస్రోని మెయింటైన్ చేస్తున్నారు. ఇవాళ ఇస్రో సైంటిస్టులు ఒక 20 రాకెట్లు ఒకేసారి లాంచ్ చేసి స్పేస్లో పంపించే సత్తా వాళ్ళకుంది.
డిఫరెంట్ స్పేస్ రిలేటెడ్ టెక్నాలజీ సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ని కూడా చూసి వాళ్ళు కూడా ఈ స్పేస్ టెక్నాలజీ సంబంధించి తమ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఈ యొక్క అవకాశం ఏదైతే పల్నాడు జిల్లాకి కల్పించారో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని పిల్లలు తమ కెరీర్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని అనుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఎన్ఏసీకి ఇవ్వడము, దట్టు పల్నాడు డిస్ట్రిక్ట్కి ఇవ్వడాన్ని గౌరవంగా భావిస్తూ ఈ జిల్లా తరఫున SD Satish Dhawan Space Centre and SHAR తాలూకా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.